హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ని ఏ విధంగా చేసుకుందామో సింప్లీ అండ్ టేస్టీగా పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే ఎగ్ నూడిల్స్ని చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. సింప్లీగా చేసుకోవచ్చు. మనం రెస్టారెంట్లకే అవసరం లేదండి, ఇంట్లోనే చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. దాన్ని ఈ నూడిల్స్ ఎగ్ నూడిల్స్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నూడిల్స్ని అయితే తీసుకున్నానండి, పచ్చివి. ఇలా ఒకే ప్యాకెట్లో ఇలా రెండు ఉంటాయండి. ఈ రెండాటిని కూడా నేను తీసుకున్నాను. అలా తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కొద్దిగా నీళ్లను పెట్టుకుని అవి మరిగేటప్పుడు అందులో ఉప్పుని వేసుకున్నానండి. వేసుకుని ఈ నూడిల్స్ని అయితే అందులో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోండి. ఇలా ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తాయండి నూడిల్స్, ఒకదానికొకటి అంటుకుపోకుండా పొడిగా వస్తాయండి. ఇలా అయితే ఉడికించేసుకోవాలండి. ఇవి ఉడికేలోగా ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. ఇప్పుడు ఇలా ఉడికించేసుకుని ఒక బౌల్ తీసుకుందామండి. ఆ బౌల్ మీద అయితే అలా బౌల్ తీసుకుని ఆ బౌల్ మీద అయితే ఒక జాలి గిన్నె పెట్టుకుందామండి. అంటే బొర్రెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెనైతే పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని అందులోకైతే ఈ నూడిల్స్ని వంచేసుకుందామండి. ఇలా వంచేసుకున్నాక చల్లటి నీళ్ళనైతే పైనుంచి వెయ్యాలండి. అలా చల్లని నీళ్ళు వేయకుండా వదిలేస్తే నూడిల్స్ ఒకదానికొకటి అంటుకుపోయి ముద్దగా అయిపోతాయండి. ఇలా చల్లారిన నీళ్ళు వేయడం వల్ల ఇలా నూడిల్స్ అయితే ఇలా ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా విడతీసేసుకుని ఇలా పక్కకు పెట్టేసుకుందామండి. ఇలా పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద సైజు కడాయిని అయితే పెట్టుకుందామండి. మనకి ఎడల్పుగా ఉండాలండి కడాయి. ఆ కడాయిని అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను నాలుగు ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. ఈ నాలుగు ఎగ్స్ని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే పగలగొట్టుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా అయితే పగలగొట్టేసుకుని వేసేసుకుందామండి. నేను తీసుకున్న గుడ్లు డబల్ డబల్ చందమామ గుడ్లు అండి, నాలుగు గుడ్లు కూడా. అందుకని ఈ విధంగా తీసుకున్నానండి. నేను నాలుగు తీసుకుని వాటిని పగలగొట్టేసి పక్కన పెట్టుకున్నాను కదా, గలకెట్టేసి. ఇప్పుడు ఇదే కడాయిలో టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎగ్గ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకుని ఇలా పైన కొద్దిగా ఉప్పునైతే వేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకొని మనం ఇలా తిప్పేసుకుని ముక్క ముక్కల కింద అయితే చేసేసుకోవాలండి. మనకి ఈ టైంలోనే మనకి ఏ సైజు ముక్కలు అయితే కావాలో ఆ సైజు ముక్కల కింద అయితే ఈ విధంగా మెదిపేసుకోవాలండి. చిన్నవి కావాలనుకుంటే చిన్న చిన్నగా మెదుపుకోవచ్చు. కొంచెం పెద్ద సైజు కావాలంటే ఈ విధంగా మెదుపుకోవాలండి. నేను అలాగే ఒక రెండు ఉల్లిపాయలను అయితే ఇలా పొడవు సిరుకుల కింద అయితే కట్ చేసుకున్నానండి. అలాగే క్యాబేజీ ఆకండి, దీన్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను చిన్న ముక్క. అలాగే క్యాప్సికమ్ ముక్క అండి, దాన్ని కూడా కోసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా ఇలా పొడవుగా కోసుకున్నానండి సన్నంగా. వీటిని అయితే వేసేసుకుని బాగా ఇందులో వేయించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా వేగాలి. కొద్దిగా మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఏమి మగ్గ మగ్గనవసరం లేదండి. మొత్తం అంతా అయ్యేసరికి మొత్తం అన్నీ అయ్యే మగ్గిపోతాయండి. ఈ విధంగా కలిపేసుకుని బాగా కొద్దిగా మగ్గించుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న నూడిల్స్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. ఇందులో వేసేసుకుని ఈ వెజ్ ఈ వెజిటేబుల్స్, ఎగ్స్ ఇవన్నీ కలిసేదాకా కలిపేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా కలిసిపోవాలండి. ఈ విధంగా కలిపి కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న వాటిలో అయితే ఇలా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటిల్లో అయితే నేను ఇందులో డార్క్ సోయా సాస్ అండి ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే రెడ్ చిల్లీ సాస్ దీన్ని కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ దీ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే వెనిగర్ అండి ఒక ఒక స్పూన్ వేసుకున్నాను. వెనిగర్ని కూడా ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ని వేసుకుందామండి. మనకి ముందు సాల్ట్ వేసాం కదా, చూసుకుని వేసుకోవాలండి సాల్ట్ని. వాటర్లో సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచా అయితే కారం వేసుకుంటున్నానండి మన స్పైసీనెస్ కోసం. అలాగే ఇందులో కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని బాగా కలిపి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఇందులో మిరియాల పొడి అండి, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక అర చెంచా, వైట్ పెప్పర్ పౌడర్ పౌడర్ ఒక అర చెంచా వేసుకోవాలండి. వేసేసుకుని వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం నూడిల్స్కి అంతా కూడా ఈ విధంగా వెజిటేబుల్స్, నూడిల్స్, ఎగ్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకోండి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకి ఈ నూడిల్స్కి ఒక ఎడలపాటి ప్యాన్ కడాయిని పెట్టుకుంటే మనకి తిప్పుకోవటానికి వీలుగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ నూడిల్స్ చేసేటప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చెయ్యాలండి. ఎక్కువ మంట తగులుతూ ఉండాలి, అప్పుడైతే బాగా ఉంటుందండి, బాగుంటాయండి నూడిల్స్ బాగా మగ్గి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి ఎగ్ నూడిల్స్. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఎంతో సింప్లీ అండ్ టేస్టీగా చేసుకునే ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా వేడివేడిగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ రోజుని మీ పిల్లలు మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటారు, అమ్మ ఈరోజు ఏ వంట చేస్తుందా అని. అంత బాగుంటుందండి ఈ ఎగ్ నూడిల్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం దీనికోసం రెస్టారెంట్లకే ఏమి వెళ్ళనవసరం లేదండి, ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్తో చేసుకోవచ్చండి. అంత బాగుంటుందండి ఈ ఎగ్ నూడిల్స్. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. అలాగే వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు మట్టికి చేయటం లేదండి. లైక్ చేసి వీడియో చూడండి. అలా లైక్ చేయటం వల్ల కొంతమందికి సజెషన్ అవుతాయండి వీడియోస్. అలాగే ఎంతో టేస్టీ సింపుల్ అయిన నూడిల్స్ని అయితే చూశారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.